AndhraPradesh రాష్ట్ర అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు, మంత్రులు ఎంతో శ్రమిస్తున్నారని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు నియోజకవర్గంలో నూతనంగా నియమించిన తెలుగుదేశం క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్, వార్డ్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకారం మౌర్య హోటల్లో నిర్వహించారు. కర్నూలు అభివృద్ధి కోసమే తాను రాజకీయాల్లోకి వచ్చానని ఆయన చెప్పారు. వార్డు ఇన్ఛార్జీలు ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించాలని సూచించారు. తాను ముఖ్యమైన పండుగలు సైతం కుటుంబ సభ్యులతో చేసుకోకుండా రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకొని వచ్చేందుకు విదేశీ పర్యటనలు చేస్తున్నానని మంత్రి భరత్ తెలిపారు. తన కుమారుడిని చూశాక చాలా రోజులు అవుతుందని, అయినా రాష్ట్ర అభివృద్ధి, కర్నూలు అభివృద్ధి కోసం పనిచేస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు. వైసీపీ నాయకులు తనపై తప్పుడు విమర్శలు చేస్తున్నారని, వారిపై కేసులు నమోదు చేస్తున్నారని స్పష్టం చేశారు.
కాణిపాకం సందేశం ఇవ్వవలసిందిగా కోరుచున్నాను.
ముందుగా వందనం చేస్తున్నాను. ఎందుకంటే కర్నూలు జిల్లాలోనే నేను మొదటి వ్యక్తిగా.
ఎన్నో ఇష్యూస్ని లోకేష్ గారితో కానీ చంద్రబాబు గారితో మాట్లాడుతూ నా కెపాసిటీ ఏమి, నేను ఏం చేయగలుగుతాననే ఆలోచన మేరకు నాకు ఈరోజు మంత్రి ఇవ్వడము, అది పెద్ద శాఖ ఇవ్వడము, దాని తగ్గట్టుగా నేను కూడా పని చేస్తున్నానండి. నేనేమి ఊరికే లేను. నేను ఈ మధ్యకాలంలో నా కొడుకుని పోయి చూడాలనుకున్నా, అసలు టైమే చిక్తలే, వాడిని మిస్ అవుతున్నా నేను. వాడు యూఎస్లో చదువుతున్నాడు, అండర్ గ్రాడ్ యూఎస్ సెకండ్ ఇయర్. వాడిని మరీ అసలు డిసెంబర్ హాలిడేస్ కూడా వస్తాడో లేదో అనుకొని నేను పోవాలంటే నాకు కుదరతా లేదు, పోయే కూడా కుదురుతా లేదు. పండగలు చెప్పినారు మిత్రులు చెప్పినట్లు, నిజంగా చెప్తున్నా, కొన్ని పండగలు ఇక్కడ లేను నేను కర్నూలులో, ఎక్కడో సింగపూర్లో ఉన్నప్పుడు అక్కడ పండగ చేసుకోవాల్సి వచ్చింది, ఫ్యామిలీతో లేదు. So basically we are working very hard, we are doing lot of things. Me support కూడా ఉండాలా. నేను ఎప్పుడు చెప్తుంటా, కొంతమంది ఎవరో ఇది రాజకీయం, విమర్శిస్తారు, దాంట్లో డౌటే లేదు, చెప్తారు. బట్ ఆ విమర్శ ఊరికే చేస్తుంటారు అనమాట. పనికిరాని దానిలకి విమర్శలు చేస్తుంటారు, లేకపోతే పనికిరాని ఏదో ఒకటి చెప్పాలా. ఒక ఛానల్ ఉంది, ఒక పేపర్ ఉంది, దాంతో మాట్లాడితే నాకు వచ్చేస్తుంది, ఎందుకంటే సొంత పేపర్ కదా వాళ్ళది, అది ఒక చెత్త పేపరు, చెత్త ఛానల్ ఒకటి ఉంది, దాంట్లో వేస్తా పోతారు. దాని తగ్గట్టుగా మా వాళ్ళు కూడా ఉన్నారు కదా, నా మీద ఏదైనా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే నా కాడ ఉండే లీడర్లు ఉంటారు, నన్ను ప్రేమించే వాళ్ళు ఉంటారు. ఎఫ్ఐఆర్లు అయినాయి, 5 ఎఫ్ఐఆర్లు అయినాయి, స్టేట్లో ఎక్కడ కాలే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు, క్రిమినల్ డిఫమేషన్ ఎఫ్ఐఆర్లు అయినాయి. అంటే నేను చెప్పేది పని చేసేవాడిని ప్రోత్సాహం చేయండి, మీరు కూడా పాజిటివ్గా తీసుకోపోవడం అనేది చాలా ముఖ్యం. నేను ఎంతోమంది చెప్పాను, సోషల్ media వాడుతున్నారు, సోషల్ మీడియాలో మీ గ్రూప్స్ ఉన్నాయి, పని చేస్తున్నాం, మీరు అర్థం చేసుకోవాలా. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, పర్సనల్గా నాకు ఏమీ బెనిఫిట్ లేదండి, నా ఊరు డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే రాజకీయాల్లో వచ్చా.
చెయ్యాలా పట్టుదలతో. ఫాదర్ ఎంత బాగా చేశారు, ఎప్పుడు చూసినా ఫాదర్కి గుర్తొచ్చేది. ఎన్నో సందర్భాల్లో రాజకీయంలో ఎన్నో వేదికల్లో తెలుగుదేశం పార్టీ పెద్ద పెద్ద వేదికల్లో కూడా నేను కూర్చున్నా కూడా టీజీ వెంకటేష్ గారు అని పేరు వచ్చేది. అంత మంచి పేరు సంపాదించారు. మనం కూడా మంచి పేరు సంపాదించాల దానికోసమే రాజకీయాల్లో వచ్చిన. అందుకనే నేను మీకు అన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా. సో కార్పొరేటర్లు, వార్డ్ ఇన్ఛార్జ్లు, క్లస్టర్ ఇన్ఛార్జ్, కో క్లస్టర్లు, బూత్ ఇన్ఛార్జ్లు, మీరు కష్టపడాలా, తిరగాల, ప్రజలకు మెప్పు తెచ్చుకోండి. మీరు ఎదగాలనుకున్నప్పుడు మీరు పని చేయకుండా నేనున్నాను, నేను ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నా, లేకపోతే నేనే ఇప్పుడు ప్రజెంట్ వార్డ్ ఇన్ఛార్జ్ నాకే వస్తుంది అనేది ధీమా మాత్రం మైండ్లో పెట్టుకోరాదు అనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నా. కష్టపడండి.